చాలా మందికి వచ్చే ఒక కామన్ కన్ఫ్యూషన్ గురించి తెలుసుకుందాం. అదే ప్రైమరీ మార్కెట్ మరియు సెకండరీ మార్కెట్ మధ్య ఉన్న తేడా. వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించినా ఇది చాలా సింపుల్ కాన్సెప్ట్. ఒక చిన్న ఎగ్జాంపుల్తో దీన్ని ఈజీగా అర్థం చేసుకుందాం. ముందుగా ప్రైమరీ మార్కెట్ అంటే ఏమిటో చూద్దాం. ఒక కంపెనీ తనకి బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం లేదా కొత్త ప్రాజెక్ట్స్ కోసం డబ్బు అవసరమైనప్పుడు మొదటిసారిగా తన షేర్స్ని ప్రజలకు అమ్ముతుంది. ఈ ప్రాసెస్ జరిగే ప్రదేశాన్నే ప్రైమరీ మార్కెట్ అంటారు. అంటే ఇక్కడ సెక్యూరిటీస్ మొదటిసారిగా క్రియేట్ చేయబడి నేరుగా కంపెనీ నుండి ఇన్వెస్టర్స్కి అమ్ముడవుతాయి. ఉదాహరణకి, మీరు ఒక కొత్త కార్ కొనాలనుకుంటున్నారు. మీరు నేరుగా కార్ కంపెనీ షోరూంకి వెళ్లి కొంటారు. ఇక్కడ లావాదేవీ అనేది కార్ కంపెనీకి మరియు మీకు మధ్య జరుగుతుంది. ప్రైమరీ మార్కెట్ కూడా ఇంతే. కంపెనీ ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ ద్వారా తన షేర్స్ని మొదటిసారిగా మనలాంటి ఇన్వెస్టర్స్కి అమ్ముతుంది. ఇలా వచ్చిన డబ్బు మొత్తం నేరుగా కంపెనీకే వెళ్తుంది. మరి సెకండరీ మార్కెట్ అంటే ఏంటి? మనం రోజూ న్యూస్లో వినే స్టాక్ మార్కెట్ అంటే nse, bse లాంటివి ఇదే సెకండరీ మార్కెట్. ఇక్కడ ప్రైమరీ మార్కెట్లో ఇష్యూ చేసిన షేర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇన్వెస్టర్స్ మధ్య ఒకరి నుండి ఒకరికి అమ్ముడవుతాయి, కొనబడతాయి. మనం ముందు చెప్పుకున్న కార్ ఎగ్జాంపుల్నే తీసుకుందాం. మీరు షోరూంలో కొన్న కొత్త కార్ని ఒక సంవత్సరం వాడిన తర్వాత వేరే వాళ్లకి అమ్మాలనుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఆ కార్ని అమ్మేది కంపెనీకి కాదు, మీలాంటి ఇంకో కస్టమర్కి అమ్ముతారు. ఈ సెకండ్ హ్యాండ్ కార్ మార్కెట్ లాంటిదే మన సెకండరీ మార్కెట్. ఇక్కడ ఒక ఇన్వెస్టర్ తన దగ్గర ఉన్న షేర్స్ని ఇంకో ఇన్వెస్టర్కి అమ్ముతాడు. ఈ ట్రాన్సాక్షన్లో కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు. ఇంకాస్త స్పష్టంగా అర్థం కావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. Fin Viraj స్నాక్స్ అనే ఒక కొత్త కంపెనీ ఉందని అనుకుందాం. ఈ కంపెనీకి ఒక కొత్త ఫ్యాక్టరీ కట్టడానికి ఒక కోటి రూపాయలు కావాలి. దానికోసం కంపెనీ ఒక ఐపీఓ లాంచ్ చేసి లక్ష షేర్స్ని ఒక్కో షేర్ వంద రూపాయల చొప్పున అమ్మింది. ఇది ప్రైమరీ మార్కెట్. మీరు ఒక ఇన్వెస్టర్గా ఆ కంపెనీ ఐపీఓలో అప్లై చేసి పది షేర్స్ని వెయ్యి రూపాయలకు కొన్నారు. ఈ వెయ్యి రూపాయలు నేరుగా Fin Viraj స్నాక్స్ కంపెనీకి వెళ్లాయి. కొన్ని రోజుల తర్వాత ఆ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయ్యాయి. ఇప్పుడు మీరు మీ దగ్గర ఉన్న పది షేర్స్ని అమ్మాలనుకుంటున్నారు. అప్పటికి దాని ప్రైస్ నూట ఇరవై రూపాయలకు పెరిగింది. మీరు ఆ పది షేర్స్ని ఇంకొక ఇన్వెస్టర్కి అమ్మేశారు. మీకు పన్నెండు వందల రూపాయలు వచ్చాయి. ఈ లావాదేవీ జరిగిందే సెకండరీ మార్కెట్లో. ఇందులో కంపెనీ పాత్ర ఏమీ లేదు. సో సింపుల్గా చెప్పాలంటే, ప్రైమరీ మార్కెట్ అంటే కంపెనీ నుండి ఇన్వెస్టర్కి, సెకండరీ మార్కెట్ అంటే ఇన్వెస్టర్ నుండి ఇన్వెస్టర్కి. ఏమైనా ప్రశ్నలు ఉంటే కింద కామెంట్స్లో తప్పకుండా అడగండి.